సాహిత్య కళాహృదయులైన ఆత్మీయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ప్రస్తుతం నేను ఆలపిస్తున్నటువంటి ఈ జానపద గీతం రాసినటువంటి మహానుభావునికి హృదయపూర్వక కళాభివందనం తెలియజేసుకుంటూ నాకు ఇష్టమైనటువంటి ఒక జానపద గీతం. మీ ఆరు గుర్రాలు మాయారు గుర్రాలు పన్నెండు గుర్రాల బగ్గి పోతందే, పన్నెండు గుర్రాల బగ్గి పోతందే, పన్నెండు గుర్రాల బగ్గి పోతందే, పన్నెండు గుర్రాల బగ్గి పోతందే, పన్నెండు గుర్రాల బగ్గి పోతందా. బగ్గీలో మేనత్త బిడ్డ పోతందే, బగ్గీలో మేనత్త బిడ్డ పోతందే, బగ్గీలో మేనత్త బిడ్డ పోతందే, బగ్గీలో మేనత్త బిడ్డ పోతందే. మీ ఆరు గుర్రాలు మాయారు గుర్రాలు పన్నెండు గుర్రాల బగ్గి పోతందే, పన్నెండు గుర్రాల బగ్గి పోతందే, పన్నెండు గుర్రాల బగ్గి పోతందే. బగ్గీలో మేనత్త బిడ్డే పోతందా, బిడ్డతో బిందెడు నీళ్లు పోతన్నాయి, బిడ్డతో బిందెడు నీళ్లు పోతన్నాయి, బిడ్డతో బిందెడు నీళ్లు పోతన్నాయి, బిడ్డతో బిందెడు నీళ్లు పోతన్నాయి, బిడ్డతో బిందెడు నీళ్లు పోతన్నాయి. నీళ్ళతో నీలమ్ము సీర పోతందే, నీళ్ళతో నీలమ్ము సీర పోతందే, నీళ్ళతో నీలమ్ము సీర పోతందే, నీళ్ళతో నీలమ్ము సీర పోతందా. సీరతో చిత్రాల రైక పోతందే, సీరతో చిత్రాల రైక పోతందే, సీరతో చిత్రాల రైక పోతందే, సీరతో చిత్రాల రైక పోతందే, సీరతో చిత్రాల రైక పోతందా. రైకతో రత్నాల మేడ పోతందే, రైకతో రత్నాల మేడ పోతందే, రైకతో రత్నాల మేడ పోతందే, రైకతో రత్నాల మేడ పోతందే, రైకతో రత్నాల మేడ పోతందా. మేడతో మేలైన జోడు పోతందే, మేడతో మేలైన జోడు పోతందే, మేడతో మేలైన జోడు పోతందే, మేడతో మేలైన జోడు పోతందే, మేడతో మేలైన జోడు పోతందా. జోడుతో ఈడైన పిల్ల పోతందే, జోడుతో ఈడైన పిల్ల పోతందే, జోడుతో ఈడైన పిల్ల పోతందే, జోడుతో ఈడైన పిల్ల పోతందే. పన్నెండు గుర్రాల బగ్గి పోతందా, బగ్గీలో మేనత్త బిడ్డే పోతందా, బిడ్డతో బిందెడు నీళ్లు పోతన్నాయి, నీళ్ళతో నీలాల సీర పోతందా, సీరతో చిత్రాల రైగ పోతందే, రైకతో రత్నాల మేడ పోతందా, మేడతో మేలైన జోడు పోతందా, జోడుతో ఈడైన పిల్ల పోతందే. మీ ఆరు గుర్రాలు మాయారు గుర్రా పన్నెండు గుర్రాల బగ్గి పోతందే, పన్నెండు గుర్రాల బగ్గి పోతందే, పన్నెండు గుర్రాల బగ్గి పోతందే.